సాధారణంగా పార్టీ ఆఫీస్ అంటే రాజకీయాలకే అన్న పేరుండేది. కానీ ఇప్పుడు ఆ పేరు చెరిపేసే ప్రయత్నం చేస్తోంది తెలుగుదేశం పార్టీ. సమస్య వచ్చిందా ఎవరైనా సరే పార్టీ ఆఫీస్కు రావచ్చు అనే క్లియర్ కట్ సంకేతాలు ఇస్తోంది. మంత్రులు, ఎమ్మెల్యేలే కాదు, సీఎం చంద్రబాబు కూడా నేరుగా అర్జీలు తీసుకోబోతున్నారు. ఇంతకీ ఇంత మార్పుకి కారణమేంటి? గతంలో వైసీపీ చేసిన అతిపెద్ద తప్పిదం ప్రజలతో కనెక్ట్ కాలేకపోవడం, బటన్ నొక్కడం వరకే ముఖ్యమంత్రి పరిమితమవ్వడం, ఎమ్మెల్యేలకు అవకాశం లేకుండా వాలంటీర్ల ద్వారానే దరఖాస్తులు స్వీకరించడంతో అప్పట్లో వైసీపీ మంత్రులకు, ఎమ్మెల్యేలకు ప్రజలతో సంబంధాలు నిలువునా తెగిపోయాయి. ఎవరో ఒకరిద్దరు గుడ్ మార్నింగ్ చెప్పినా సరే ఆ అసంతృప్తి మాత్రం ప్రజల్లో ఉండిపోయింది. అందుకే వాళ్ళు వీళ్ళు అని చూడకుండా ఏకంగా నూట అరవై నాలుగు మంది వైసీపీ అభ్యర్థుల్ని ఓడించారు ప్రజలు. ఈ విషయం టీడీపీ, జనసేనకు బాగా అర్థమైంది. పథకాలెన్నిచ్చినా, ఎంత అభివృద్ధి చేసి చూపించినా ప్రజలతో ప్రజల మధ్య లేకపోతే ఓడిస్తారని అర్థమైంది. అందుకే టీడీపీ కూడా పార్టీ ఆఫీసులకి ప్రజల్ని ఆహ్వానిస్తోంది. ప్రజల నుంచి, పార్టీ శ్రేణుల నుంచి సమస్యలు వినడానికి మంగళగిరిలోని టీడీపీ కేంద్ర కార్యాలయంలో ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. ముఖ్యమంత్రిగా చంద్రబాబు ఎంత బిజీగా ఉన్నా సరే పార్టీ ఆఫీస్కు వస్తున్నారు. దీంతో మంత్రులు, ఎమ్మెల్యేలు, పార్టీ ముఖ్య నేతలు కూడా పార్టీ ఆఫీసులో సామాన్యులకు అందుబాటులో ఉంటున్నారు. ఈ ఆగస్టు నెలలో ఏ రోజు ఏ లీడర్ ప్రజలకు అందుబాటులో ఉంటారో ఓ షెడ్యూల్ విడుదల చేసింది టీడీపీ. స్వయంగా సీఎం చంద్రబాబు ఆగస్టు మూడు, పది తేదీల్లో ప్రజల నుంచి అర్జీలు స్వీకరిస్తారు. ఒకవేళ పార్టీ ఆఫీస్కు రాలేని పరిస్థితి ఉంటే టోల్ ఫ్రీ నెంబర్కు కాల్ చేయొచ్చంటూ టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు ఓ నెంబర్ కూడా తీసుకొచ్చారు. పెన్షన్ల పంపిణీ విషయంలోనూ గత ప్రభుత్వంలో జరిగిన తప్పును రిపీట్ కానివ్వడం లేదు. ఆల్రెడీ వాలంటీర్లను దూరం పెట్టారు. అధికారులే ఇంటింటికి వెళ్లి పెన్షన్లు ఇస్తున్నారు. అయినా సరే అధికారులతో పాటు స్థానిక ఎమ్మెల్యేలు, కార్యకర్తలు ఉండేలా జాగ్రత్త తీసుకుంటోంది టీడీపీ. అంతెందుకు, స్వయంగా సీఎం చంద్రబాబే వరుసగా రెండో నెల కూడా తన చేతుల మీదుగానే పెన్షన్ అందించారు. ఇక్కడ జరుగుతున్నదొక్కటే, ప్రజలతో నేరుగా సంబంధాలు ఏర్పరచుకోవడం. ప్రజలు పార్టీకి దగ్గరవడమే కాదు, పార్టీలకు కూడా ప్రజల నుంచి ఫీడ్బ్యాక్ అందుతుంది. ఇప్పటి వరకు పార్టీ ఆఫీస్ అంటే కేవలం ఆ పార్టీ నేతల సమావేశానికే పరిమితం అన్న హద్దులుండేవి. ఇప్పుడు వాటిని చెరిపేసి సామాన్యుల్ని ఆహ్వానిస్తున్నారు. దీనివల్ల ప్రస్తుత కూటమి ప్రభుత్వం బాగా పనిచేస్తోందన్న అభిప్రాయమూ కలుగుతుంది. ప్రధానంగా న్యూట్రల్ ఓటర్లు ప్రతిపక్షం వైపు షిఫ్ట్ కాకుండా ఉపయోగపడుతుందని బాగా నమ్ముతున్నాయి టీడీపీ, జనసేన పార్టీలు.